భారతదేశంలో 29 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తున్నారని తెలంగాణ రాష్ట్రంలోని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ రాష్ట్ర నేత ఏ మోహన్ రెడ్డి అన్నారు. ఈ మెగా వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, general medicine, general surgery, ENT, orthopaedic డాక్టర్లు రోగులను పరీక్షించి ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ ఆరోగ్య శిబిరానికి మండల తహసీల్దార్ శ్రీనివాస్ మరియు ఎంపీడీఓ రాజిరెడ్డి, మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి, ఏఈఓ శ్రీలత ముఖ్య అతిథులుగా హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిజాంపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి మంచి స్పందన లభించిందన్నారు. ప్రెస్ క్లబ్ సభ్యులు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బండారు చంద్రయ్య, ప్రధాన కార్యదర్శి సంజీవ్, కార్యదర్శి స్వామి, కోశాధికారి ప్రదీప్ రెడ్డి, ఆర్వీఎం డాక్టర్లు, మార్కెటింగ్ మేనేజర్ లక్ష్మణ్, పీఆర్ఓలు సంతోష్, కనకయ్య, కాంగ్రెస్ నాయకులు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, కొమ్మట బాబు తదితరులు పాల్గొన్నారు.
రిపోర్టర్లు తీసుకొచ్చిండ్రు క్యాంపును. చేతగాని వాళ్ళకు తీసుకొచ్చిర్రు, బాగానే చూస్తుర్రు, హెల్ప్ చేసిర్రు. ఈ హెల్ప్ చేసింది ఎందుకంటే చేతగాని వాళ్ళు పోవాలంటే కష్టం అవుతుంది, ప్రైవేట్లో చూపెట్టుకోవాలంటే రూపాయలు అవుతుంది. విజయకాలు తీసుకొచ్చి చెక్ చేస్తారు, చెక్ చేపిస్తారు మంచిగా. మేము అయితే ఒంటి మామిడి దవాఖానకు తీసుకుపోతారట, తీసుకుపోయి ప్రాబ్లం ఏందో చూపించి పంపిస్తారట. మళ్ళీ తీసుకుపోయి పంపిస్తారట.
మండలంలో ఆర్వీఎం ఆధ్వర్యంలో, మన ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ కూడా వచ్చి చూయించుకోవడం జరుగుతుంది. వారికి ఉచిత మందులు కానీ, వారికి ఎట్లా ఏ బీపీ కానీ షుగర్ ఉంటే ఏం చేయాలి అవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వచ్చిన బృందానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ క్లబ్ వాళ్ళు పెట్టి, ఎందుకంటే వాళ్ళు ఊళ్ళు ఊళ్ళు అన్నీ తిరిగి తిరిగి కూడా ఎక్కడేముంది, ఎవరికి ఏముంది, ఎట్లున్నాయి, ఎట్లా ఇబ్బందులు పడుతుర్రు అనే ఆ దృష్టితో ఏంటంటే ఆర్వీఎం వాళ్ళని సంప్రదించగా వీళ్ళు ప్రెస్ క్లబ్ వాళ్ళు వచ్చారు. వచ్చినందుకు సంతోషిస్తున్నాం వాళ్ళకు కూడా. ఎందుకంటే చెప్పిన ప్రజలు కూడా ఏంటంటే చెప్పిన మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా డాక్టర్ల సూచనల మేరకే వేసుకోవాలి. ప్రొద్దున వేసుకునేది సాయంత్రం, సాయంత్రం ప్రొద్దున వేసుకుంటే అది కూడా సరిగా పనిచేయదు. ఎందుకంటే వచ్చి శిబిరంలోకి వచ్చిన మేము ఎందుకు మందులు వాడుకున్నాం ఇట్లా అయిందని కూడా తెలియకుండా ఉండాలంటే వాళ్ళు చెప్పిన మందులు జాగ్రత్తగా వేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు నిజాంపేట మండల కేంద్రంలో ఆర్వీఎం వారి సహకారంతో నిజాంపేట ప్రెస్ క్లబ్ వారి
240, 240, 240, 42 రూపాయలు. 200 రా, 200.
ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. సీజనల్ వ్యాధులను దృష్టిలో ఉంచుకొని నిజాంపేట మండల కేంద్రంలో ఈ మెగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. రోగులు వచ్చి వారి వారి చెకప్లు చేయించుకోవడం జరిగింది. ఇప్పటికైతే అందరికీ ఈ గోళీలు, ట్యాబ్లెట్లు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ శ్రీనివాసు మరియు ఎంపీడీఓ రాజిరెడ్డి, ఎస్ఐ రాజేష్ గారు కూడా రావడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు వేయడం వలన గ్రామస్తులు, నిజాంపేట గ్రామస్తులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇటువంటి క్యాంపులు ఇంకా ముందు ముందు మండలంలో, గ్రామాలలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్ క్లబ్ నిజాంపేట వారి ఆధ్వర్యంలో ఇంకా గ్రామాలలో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నిజాంపేట మండల ప్రజలకు ఈరోజు ప్రెస్ క్లబ్ వారు ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరంకు ఎంతో స్పందన లభించింది. అందులో భాగంగానే తహసీల్దార్గా నేను కూడా బీపీ, షుగర్ పరీక్షలు చేయించుకున్నాను. ప్రెస్ క్లబ్ వారు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. సేవా దృక్పథంతో వాళ్ళ దగ్గరుండి సేవలు చేయడం కూడా చాలా అభినందించిన విషయం అని చెప్పి, ఇది మండల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని, కాబట్టి మండల ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరని నా మనవి.